చాలా బాగుంటుందండి ఇది. ఒక్కసారి తింటే ఎప్పుడు ఇదే తింటా అంటారు.
రొట్టె ముక్కను కారంలో ముంచుకొని అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని తినాలండి. చాలా బాగుంటుంది. అది చెప్తే తెలియదు టేస్ట్, తింటేనే తెలుస్తుంది.
ఎన్ని నాలుగైదు రొట్టెలైనా ఆపరు, అంత బాగుంటుంది.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. శివయ్యకు పార్వతీమాతకు దండం పెట్టుకోండి, మంచి జరుగుతుంది. ఈరోజు మనము తెలంగాణలో ఎక్కువ ఇష్టపడే ఎల్లిపాయ కారం చేసుకుందాము. దానికోసం ఒక ఎల్లిగడ్డ తీసుకొని దాని పాయలన్నీ ఈ విధంగా ఒలుచుకొని పాయల పొట్టంతా తీసుకోవాలి. ఒక్కొక్క ఎల్లిపాయ పొట్టు ఇట్లా తీసుకోవాలి.
ఇట్లా నీట్గా పొట్టు తీసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఎల్లిపాయల పొట్టు తీయడం ఇబ్బందిగా ఉంటే ఒక కత్తి తీసుకోవాలి. తీసుకొని పైన కొంచెం చిన్నగా పైన ఇట్లా తీసుకుంటే వేస్ట్ కాకుండా కొంచెమే పొట్టు ఇట్లా తీసుకుంటే వచ్చేస్తాయి ఈజీగా. ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి, కొంచెం రావట్లేదు, అందుకే కత్తి తీసుకున్నా. అయిపోయింది, ఈజీగా వస్తాయి. ఇది కూడా
ఎల్లిపాయలు ఒలవడానికి ఇదొక టిప్పు,
అసలు కష్టం ఉండదు, ఈజీగా తీసుకోవచ్చు. ఇందులో మూడు ఉన్నాయి, మూడింటిని కూడా ఒకేసారి ఇట్లా అంటే అంతే, ఒక్కటేసారికి వచ్చేస్తాయి. అన్నీ ఇదే విధంగా తీసుకోవాలి. ఇది ఈజీ పద్ధతి పొట్టు తీసుకోవడం. ఒక హాఫ్ ఆనియన్ తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. మరి చిన్నగా కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, పెద్దగానే పర్వాలేదు. ఒక గడ్డ ఎల్లిపాయలు, ఒక హాఫ్ ఆనియన్
అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఈ స్పూన్తో రెండు స్పూన్ల కారపొడి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొన్ని వాటర్ పోయాలి ఇందులో. కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకొస్తా. ఈ బౌల్లో తీసుకోవాలి.
ఈ కారము జొన్న రొట్టెలకు, బియ్యపిండి రొట్టెలకు, బియ్యప్రభ ఉప్మాకి చాలా బాగుంటుంది.
దీంట్లో కొంచెం వాటర్ పోసి
కారంలో పోసుకుంటే కొంచెం కారం లూజ్ అవుతుంది, మరీ అంత గట్టిగా తినలేం కదా. బాగా కలుపుకోవాలి.
ఇది జొన్న రొట్టె,
దీనికి ఎల్లిపాయ కారం కాంబినేషన్ రెండు స్పూన్లు పెట్టుకొని
ఈ పల్లి నూనె ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళకు, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. ఈ పల్లి నూనె వేసుకొని
ఒకసారి అంతా నూనె బాగా కలిసేట్టు కలుపుకోవాలి.
జొన్న రొట్టె కాంబినేషను చాలా బాగుంటుందండి ఇది. ఒక్కసారి తింటే ఎప్పుడు ఇదే తింటా అంటారు.
రొట్టె ముక్కను కారంలో ముంచుకొని అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని తినాలండి. చాలా బాగుంటుంది. అది చెప్తే తెలియదు టేస్ట్, తింటేనే తెలుస్తుంది.
ఎన్ని నాలుగైదు రొట్టెలైనా ఆపరు, అంత బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని తినండి చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.